ముగ్గు నైట్ పెట్టడం ఏంటి, మార్నింగ్ పెట్టండి అని కామెంట్ పెట్టారు. నిజమే, మార్నింగే పెట్టాలి, అప్పుడే అందంగా కూడా ఉంటుంది. కానీ ఏం
చెప్పండి, 8ంటికి బాబు.
అలాగే షాప్ కూడా పొద్దున్నే తీసేయాలి. ఇక షాప్ తీసిన తర్వాత మనం నీళ్లు కొట్టి ముగ్గు పెట్టామనుకోండి, తడుంటే పిల్లలు గబుక్కుని యూనిఫామ్తో ఉంటారు కదా, రారు. వాళ్ళ మీద మనం ఊడుస్తూ నీళ్ళు కొడితే బాగుండదు కదా. ఇంకా అందువల్ల నేను నైటే పెట్టేస్తూ ఉంటున్నాను మ్యాక్సిమం. ఇది కుదరినప్పుడు మార్నింగ్ అనమాట. ఇంక ఇక్కడ పైన బుడ్డోని అయితే నాకు ఇచ్చేసి వాళ్ళ మమ్మీ అంగన్వాడీకి వెళ్ళింది. ఇంక వాడిని ఎత్తుకొని ఇక్కడ పనులు చేసుకుంటూ ఉన్నా. అంగన్వాడీ నుంచి వచ్చేసిన చాలా సరుకులు ఇచ్చారండి. రాగి పిండి, అలాగే బియ్యము, కందిపప్పు, బెల్లము, పంచదార, పల్లి చిక్కి, ఆయిల్ ప్యాకెట్ అన్నీ ఇచ్చారు. ఇక ఎండు ఖర్జూరం ఇలాంటివి కూడా. ఇంకా తర్వాత వచ్చేసి ఇవన్నీ కూడా సర్దుతున్నాను. ముగ్గు వేసాను.
ఇక తర్వాత పొద్దున్నే పెట్టలేదు, ఎందుకో నాలుగు చినుకులు పడినట్లుగా ఉండింది పొద్దున్న క్లైమేట్. ఇక కుర్కురేలన్నీ.
ఇక ఈ బట్టలు ముందు రోజు వేసినవి తెలుసా, వర్షానికి అసలు ఎండట్లేదని అలా వదిలేసా. ఇంకా అవైతే తీసాను. ఇల్లు గుమాలు ఊడ్చిన తర్వాత ఈ చెట్టు ఎందుకో అంతా ఎండిపోయిందండి, అందుకే ఆకులన్నీ దూసేస్తున్నాను. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అబ్బా.